ఒక చోట స్వర్ణకుండలుడని, మరొక కుండలుడని సీతకుండలుడని ఇద్దరు అన్నదమ్ములు. వాళ్ళు కూడా ఇలాంటి బాపతే. వాళ్ళంతా కూడా వాళ్ళు కూడా శాప విమోచనం కావడానికి సూర్యుడే కారణమయ్యాడు. కృతయుగంలో నైషధ రాజ్యంలో హిమకుండలుడు అన్న ఒక వైశ్య ప్రముఖుడు ఉండేవాడు. వైశ్యుడు అనగానే మీరు కంగారు పడి షాపులు పెట్టుకున్నాడేమో అనుకుంటారేమో, కాదండి. వైశ్యులు చేసే పని ఏమిటో తెలుసునా? వార్త. ఒకప్పుడు ఆంధ్రపత్రిక ఎడిటోరియల్ పైన ఒక పద్యం ఉండేది. ఏమిటది? వార్త ఎంద జగము వర్తిల్లుచున్నది కాబట్టి వార్త నడుపవలయు పృథివీపతికి. ఇది విదుర్నీతిలో భాగం. అది తర్వాత వేరే పత్రిక వాళ్ళు వాడుకున్నారనుకోండి, అది అలా ఉంచండి. వార్త అంటే కృషి, గోరక్షణ, వాణిజ్యము. వ్యవసాయం చెయ్యాలి, ఆవుల్ని రక్షించాలి, ఆ తర్వాత వాణిజ్యము అంటే వస్తువుల మార్పిడి, ధనం సమర్పించాలి. అలా సమర్పించేవాళ్ళు శ్రేష్ఠులు, వాళ్లే శెట్టి అయ్యారు. కృషికులు, రై అంటే వరి పంట, అందుకని వాళ్ళు రైతు అంటే రక్షణ కలిగించే రైతులయ్యారు వాళ్ళంతాను. అలాగే కృషి, గోరక్షణ, గోవులను రక్షించేవాళ్ళు ఆవుల మఠములు కట్టారు. గోమఠ, శ్రావణ బెళగోళ ఇలాంటి చోట్ల ఉండేవి. అది గోమఠ శబ్దం కాస్త కోమటి శబ్దం కింద తెలుగులో మారింది. ఇన్ని పనులు దేవతల్లో కూడా వైశ్యులు ఉన్నారు. ఎవరు? మరుద్దేవతలు. మరుతో వైవిచ. ఈ ఇతర విశేషాలని మళ్ళీ మనం చెప్పుకుందాం.